ఈరోజు వాక్య సందేశము సమృద్ధి అయిన జీవితం. సమృద్ధి అయిన జీవితాన్ని, ఆ సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని, ఆ సమృద్ధి అయిన ఫలాల్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలనేదే యేసు ప్రభువారి యొక్క హృదయవాంఛ. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను ఆయన తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును.
నాయందు నిలిచి ఉండునో నేను ఎవని యందు
నాకు వేరుగా ఉండి మీరేమియు చేయలేరు. ఆయనలో మనముంటే, మనలో ఆయన ఉంటే బహుగా ఫలిస్తాం. నిలిచి ఉండటం అంటే ఏంటి? ఏం చేస్తే మనం దేవునిలో నిలిచి ఉన్నట్లుగా మనం భావించవచ్చు అనే విషయానికి వచ్చినట్లయితే దానిలో కామన్గా రక్షణానందంలో మనం ఉండాలి, ఆ తర్వాత విశ్వాస జీవితంలో ఉండాలి, బాప్టిజం పొందుకుని ఉండాలి, ప్రార్థన ఉండాలి, వాక్యం కలిగి ఉండాలి. ఇవి బేసిక్స్. ఇవన్నీ కూడా నీకు మంచి పునాదిగా ఉంటాయి. వాటితో పాటుగా ఇంకనూ విలువైనవి మనం చేయవలసిన ఏంటో కూడా మనం చూద్దాం. మొదటిగా రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనం, విన్నింగ్ సోల్స్ టు క్రైస్ట్. క్రీస్తు కొరకు యేసయ్య నిమిత్తమై ఆత్మల్ని సంపాదించడం అనేది నిజంగా దేవునికి చాలా ఇష్టమైనటువంటి కోరిక. ఆయన గ్రేట్ కమిషన్లో ఆయన చెప్పినటువంటి మాట, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అన్నాడు. క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి నీవు నీ తోటి వారికి దేవుని ప్రేమ సువార్తను ప్రకటిస్తున్నావా? లేదా నశించిపోచిన ఆత్మల కొరకు ప్రతిరోజు ఒక కన్నీటి బొట్టైనా కార్చి ప్రార్థన చేస్తున్నావా? యిర్మీయా భక్తుడు అన్నాడు, నా జుట్టు జలమయంగా కళ్ళు కన్నీటి బొట్లుగా చేసుకుంటున్నా అన్నాడు. ఆ యొక్క ఇజ్రాయేల్ జనాంగంలో వారు దేవునికి విరుద్ధముగా భక్తిహీన మార్గంలో నడుస్తున్నప్పుడు ఆత్మావేశంతో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలానే దేవుని యొక్క సంఘము ఎప్పుడూ కూడా మెలకువ కలిగి ప్రార్థన చేసే విధంగా ఉండాలి. నీ నిమిత్తమే కాదు కానీ నశించిపోతున్న ఆత్మల కొరకు, పట్టణాల కొరకు, రాష్ట్రాల కొరకు, దేశం కొరకు, ఉద్యమం కొరకు, సువార్త రాజ్య దేవుని కార్యాలు జరుగు నిమిత్తమై చల్లారిపోయినటువంటి వారు మరలా ఉజ్జీవింపబడాలని రోషము కలిగి మనం ప్రార్థన చేయాలి. ఆత్మల పట్ల భారము కలిగి నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావా? దేవుని ప్రేమ సువార్తని ప్రకటించే వ్యక్తిగా ఉన్నావా? ఆ ప్రేమ సువార్తని ప్రకటించబడుతుండగా దానికి నువ్వు ఏ రీతిగా సహకరించగలవో ఆ రీతిగా నీ సహాయ సహకారములు అందించే వ్యక్తిగా ఉన్నావా?
అలాంటి వారి లెక్కలో ఒకవేళ నువ్వు లేకపోతే ఈరోజు ప్రభు అంటున్నాడు, నాలో నువ్వు బహుగా ఫలించాలంటే ఇది నీలో ఉండవలసినటువంటి గుణం, ఇది నాకు ఇష్టమైన గుణం, నా యొక్క ఇష్టమైనటువంటి కార్యం నువ్వు చేస్తే నేను నీ యందు సంతోషిస్తానని అంటున్నాడు. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే ప్రభువులో మనం బహుగా ఫలించాలి అంటే రెండవదిగా రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, sharing with those in need. ఎవరైతే అవసరతలో ఉన్నారో, అక్కర్లో ఉన్నారో వారికి నీ నోటి మాటతోనే కాకుండా నీ క్రియల ద్వారా కూడా నీ యొక్క ప్రేమను వారికి వ్యక్తపరిచినప్పుడు, నీకున్నటువంటి వాటిలో ఒక వస్త్రం ఉంటే మరొక వస్త్రమును, నీకు ఒక దుప్పటి ఉంటే మరొక దుప్పటిని, నీకు కలిగిన దానిలోంచి లేని వారికి కూడా నువ్వు ఎప్పుడైతే సహాయాన్ని సహకారాన్ని అందించడం ప్రారంభిస్తూ ఉంటావో అది దేవునికి చాలా ఇష్టమైనటువంటి యాగం. అన్ని యాగముల కన్నా బీదలను కటాక్షించుట అనేది దేవుని దృష్టికి చాలా ఇష్టమైనటువంటి కార్యమైనది. దాన్ని నువ్వు ప్రోత్సహించినప్పుడు, సహకరించినప్పుడు, అట్టి రీతిగా కొన్ని ధర్మకార్యములు ఉపకారములు చేసినప్పుడు ప్రభు అంటున్నాడు, అలా బీదలను కటాక్షించేటువంటి వాడు రోగశయ్య మీద ఉన్నప్పుడు నేను అతన్ని కాపాడుతాను, అతని ప్రార్థన నేను ఆలకించి వారి మనవులు నేను ఆలకిస్తాను. ఇట్టి సేవ నా దృష్టికి చాలా ప్రీతికరమైంది అని దేవాతి దేవుడు స్వయంగా చెప్పాడు. మరి దేవుని దృష్టికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ పరిచర్య నువ్వు చేయగలుగుతున్నావా? నువ్వు ప్రభువులో ఆనందిస్తున్నావు, ఆదివారం ఆరాధనకు వస్తున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, బాప్టిజం పొందావు, అది చాలా బాగుంది. దానితో పాటుగా నువ్వు బహుగా ప్రభువులో ఉండి ఫలించాలంటే ఆయనకి ఇష్టమైనటువంటి కార్యము నీకు కలిగిన దానిలో నుండి కొంచెమైనా సరే నీవు సహాయం ఇతరులకి చేయగలిగితే అది దేవుని హృదయానికి గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని కూడా కలుగు చేస్తుంది. తర్వాత మూడవదిగా గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనాలు, developing a Christ like character. క్రీస్తుని పోలినటువంటి ఆ యొక్క స్వభావాన్ని, ఆ యొక్క ప్రవర్తనని నువ్వు కలిగి ఉంటే నిజంగా యేసయ్యకి నువ్వు ఆనందాన్ని, సంతోషాన్ని తీసుకొచ్చే వ్యక్తిగా ఉంటావు. నువ్వు మందిరంలో ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నా, నీ పెదవులతో నువ్వు స్తుతించి ఇదే పెదవులతో బయటికి వెళ్ళి నువ్వు బూతులాడినా, దూషించినా అది పరిశుద్ధాత్మకి చాలా దుఃఖకరమైన, ఆయాసకరమైనటువంటి కార్యంగా ఉంటుంది. నీ నోటి మాట ద్వారా నువ్వు దూషణ, తూలనాడుట, అపవిత్రమైన మాటలు, అసభ్యకరమైన పదజాలములు, కామోద్రేకాన్ని రేకెత్తించేటువంటి వ్యర్థమైనటువంటి ద్వంద్వార్థాలతో కూడినటువంటి అల్లరితో కూడినటువంటి పిచ్చి చేష్టలు అనేవి భక్తులకి తగదు అంటున్నాడు దేవుడు. ఇదిగో నీవు నా యొక్క స్వభావంలోనికి మీరు మారటానికి ప్రయత్నం చేయండి అంటున్నాడు. ఒక్క రోజులో ఎవరూ కూడా మారలేరు. దినదినము రోజు రోజుకి ఇటువంటి వాక్యములు వింటి ద్వారా ఆ దైవికమైన గుణాలని నీలో నువ్వు అలంకరించుకోవటం అనేది నీ జీవితానికి ఎంతో మేలుకరంగా ఉంటుంది. నువ్వు యేసుని నమ్ముకొని పది సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలైనా నువ్వు మార్పు లేని వ్యక్తిగా ఉంటే అది ఫలము లేని చెట్టుతో సమానమే దేవుని బిడ్డలారా. ఫలము లేని చెట్టుని యజమానుడు నరికి వేస్తాడని వాక్యంలో రాయబడి ఉన్నది. అందువలన ఫలాలనేవి తప్పకుండా ఇచ్చి తీరాల్సిందే. ఆ ఫలమును కలిగి ఉండాలని సర్వశక్తి గల దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇక్కడ గలతీ ఐదో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనాలు, ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం.
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం.
ఇవన్నీ కూడా నువ్వు కలిగి ఉండాలి. ఈ సద్గుణాలన్నీ కూడా అవి మెడలో నువ్వు అలంకారాలుగా ధరించుకోవాలి. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా ఈ ఆత్మ ఫలాలు నాలో కలిగి ఉండటానికి నాకు కృప దయచేయండి ప్రభువా అని ఒక పేపర్ మీద రాసుకొని వాటిని రోజు చదువుకుంటూ అవి నా యందు స్థిరపరచండి ప్రభు అంటే కొన్ని రోజులకు నువ్వు ఆ గుణం వల్లే నీ గుణం మారిపోతుంది. నాలుగోదిగా దైవజనమా, క్రీస్తులో నువ్వు నిలిచి ఉండి జయ జీవితం జీవించి బహుగా ఫలించాలంటే నువ్వు కలిగి ఉండవలసినటువంటి మరొక సద్గుణం వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేనో వచనం, Praise God and giving thanks. దేవుణ్ణి ఎవరైతే కృతజ్ఞత హృదయం కలిగి ఆయన చేసిన ఉపకారములు మర్చిపోకుండా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన చేతి కార్యాలను, ఆయన పరిశుద్ధ కార్యములను, ఆయన శిలువ త్యాగమును, ఆయన నీ జీవితంలో చేసిన మహోపకారములు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారో అట్టి వారిలో ఆత్మదేవుడు స్థిర నివాసం చేస్తూ ఉంటాడు. కృతజ్ఞత లేని జనాంగం పైన దేవుడు అసహ్యపడ్డాడు. ఇజ్రాయేలీలు ఎల్లప్పుడూ కూడా సణిగేవారిగా గొణిగేవారిగా ఉన్నప్పుడు వారిపైన దేవునికి ఆయాసం కలిగింది. ఆయన ఉగ్రత ముందు వారు నిలవలేకపోయారు, నశించిపోయారు. కృతజ్ఞత కలిగినటువంటి వారి మధ్యలో దేవుడు ఉంటాడు. వారు దైవ కార్యాలు గ్రహించుకునే వారిగా ఉంటారు, దేవుని కార్యాలను యోచించే వారిగా ఉంటారు, దేవుని హృదయానికి సమీపస్తులుగా మారిపోతుంటారు. కాబట్టి వారిలో దేవుడు సంతోషించి ఆనందించి తన కృపగల కార్యాలు వారి పట్ల చేయటం ప్రారంభిస్తూ ఉంటాడు. ఇక్కడ హెబ్రీ పదమూడు అధ్యాయము పదిహేను వచనం మనం చూసినట్లయితే, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయదము, అనగా ఆయన నామమును ఒప్పుకొంచు జిహ్వ ఫలమును మనం అర్పించాలి. వందవ కీర్తన నాలుగో వచనంలో కూడా మనం గమనించినట్లయితే, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. ఉదయం రాగానే ప్రార్థనకి నీ కష్టాలు నీ బాధలు గుర్తొచ్చి తలపట్టుకుని కూర్చొని ఎందుకు వస్తున్నాను ఈ ప్రార్థనకి, ఎందుకు వెళ్తున్నాను, ఏముంది దేవుడు నాకేం చేశాడు అనే హృదయము, అది నీరు లేని బావి లాంటి హృదయం. దానిలో దేవుడు ఆనందించడు. దైవజనమ, నీకు ఏమున్నా లేకున్నా, నీకు ఇష్టమైన నువ్వు పొందినా పొందకపోయినా, నువ్వు కోరుకున్నవి జరిగినా జరగకపోయినా, దేవుణ్ణి దేవుడిగా గనపరిచే వ్యక్తి దేవుని చేత తప్పక గనపరచబడతాడు. తప్పకుండా వారి కొమ్మును దేవాతి దేవుని లేవనెత్తుతాడు. దీన్ని అభ్యాసం చేసుకోవడం కొంచెం కష్టంగా ఇబ్బందిగా అనిపించవచ్చు. అయినప్పటికీ కూడా నువ్వు దాన్ని ప్రయాసపడినా, అది కష్టపడి దాన్ని అభ్యాసం చేసుకుంటే దానివల్ల వచ్చే ఫలము నీకు అత్యధికంగా ఉండబోతుంది. భక్తిలో అభ్యాసం చేసుకోవటానికి మనం బద్ధకం అనేది ఉండకూడదు. బద్ధకం వలన ఆత్మీయ జీవితాన్ని కోల్పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దైవజనమ, నీలో ఉన్న సోమరితనము, నీలో ఉన్న ఆత్మీయ బద్ధకం నీలో దేవుని యొక్క కార్యాలు జరగకుండా ఆటంకపరుస్తుంటుంది. అందువల్లనే నీవు జీవితంలో ఏమున్నా లేకపోయినా, ఏది పొందుకున్నా పొందుకోకపోయినా, నువ్వు ఆశించినట్లుగా, నువ్వు అనుకున్నట్లుగా, నువ్వు ఊహించినట్లుగా నీ పెళ్ళి, నీ యొక్క కుటుంబ కార్యాలు, నీ ఆర్థిక కార్యములు, నీ ఇంటి కార్యములు జరగకపోయినా సంభవించకపోయినా దిగులు పడొద్దు, చింతపడొద్దు. దేవునికి ఇవ్వాల్సిన మహిమను నువ్వు దొంగిలించవద్దు. మొదటి దశలోని రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని రాయబడి ఉంటుంది. అలానే ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవయో వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. ఎల్లప్పుడూ ఆయన పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలని రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో మనం చూడగలుగుతున్నాం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీరుస్తాడు.
దేవుడు తన ఐశ్వర్యము చొప్పున యేసునందు మహిమలో ప్రతి అవసరము తీర్చును.
తీర్చే దేవునికి ఆయన మహిమైశ్వర్యంలో మీ అవసరాలన్నీ తీర్చబడతాయి. అందువలన అవసరాలు తీర్చకముందే అవసరం తీర్చినందులకే దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించాలి. అప్పుడు మీ అవసరాలు, మీ అక్కర్లన్నీ కూడా తీర్చబడతాయి. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. మనకి సమృద్ధి అనేటువంటి ఆ పాప క్షమాపణతో కూడినటువంటి ఆ నిత్య జీవాన్ని ఇచ్చిన యేసయ్యకి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి మనం ఆయన నామాన్ని ఘనపరచడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం, ఆనందకరమైన విషయం. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడో వచనం, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం, రెండు కొరింథీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వచనాలు, ఇవన్నీ కూడా దేవుని నామాన్ని ఘనపరచడానికి కారకాలుగా ఉన్నాయి. ఆయన కార్యాలను నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత కలిగి ఉన్నట్లయితే నువ్వు దేవునిలో నిలిచి ఉన్నట్లుగా భావించవచ్చు. దేవునిలో నిలిచి ఉండటం అంటే ఏంటి అనేది ఒక నాలుగు విషయాలు మనం చెప్పుకున్నాం. మరికొన్ని విషయాలు కూడా నేను చెప్పబోతున్నాను. ఎలా ఉంటే నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందగలుగుతావు అనే విషయానికి వస్తే, by obeying the commandments of Jesus Christ. యేసు ప్రభు వారి యొక్క ఆజ్ఞలు కట్టలను అనుసరించి ఎవరైతే జీవిస్తున్నారో వారందరూ దేవుళ్ళు నిలబడిన వారే. ఇక్కడ యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదో వచనంలో ఉంటుంది, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. ఆయన ప్రేమలో నిలిచి ఉన్నానని యేసు ప్రభు వారు అంటున్నారు. ఎలా నిలిచి ఉన్నారంట? నా తండ్రి ఆజ్ఞలు నేను గైకోవటం వలన ఆయన ప్రేమ యందు నేను నిలిచి ఉన్నాను, ఆ ప్రకారమే మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు మీరు కూడా నిలిచి ఉంటారు అంటున్నాడు. తర్వాత యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా, మీకు మంచి స్నేహితునిగా ఉన్నాను కాబట్టి నా ఆజ్ఞలు గైకొనండి, నా యొక్క కార్యాలు మీరు అనుసరించి నడవండి అని సర్వశక్తి గల దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొంచున్నాము. దైవజనమా, ఆయన ఆజ్ఞలను గైకుంటే నీవు తప్పకుండా బహుగా ఫలించగలుగుతావు. తర్వాత మరొకటి, the secret of obeying is loving. ఆయన ఆజ్ఞలకు లోబడాలి అంటే ఆయన నేను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. ఒక వ్యక్తి మీద మనకి అభిమానము ప్రేమ ఉంటే వాళ్ళు చెప్పిన మాటలకు వెంటనే లోబడతాం. ఒక వ్యక్తి మీద మనకి ప్రేమ అభిమానం లేదనుకోండి, అసలు లెక్క చేయరు, మీరు నాకు చెప్పేది ఏంటి అంటారు. అదే తాను గౌరవించే, తాను ప్రేమించే వ్యక్తి ఏదైనా చెప్తే తప్పకుండా వాళ్ళు లోబడతారు. అందువలన నువ్వు దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడాలి అంటే ఆయన పట్ల నీకు ప్రేమ ఉండాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం, ఇరవై మూడో వచనం, ఇరవై నాలుగో వచనం, నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు, నన్ను ప్రేమించేవాడే నా మాటల్ని గైకొంటాడు. అదే రీతిగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును అంటున్నాడు. దేవుని వాక్యానికి లోబడి ఉండాలంటే ఆయన్ని ప్రేమించాలి. ఆయన్ని ప్రేమించాలి అంటే ఆయన గురించి మనం తెలుసుకోవాలి. ఒక వ్యక్తి గురించి మనకు తెలిసినప్పుడే ఆ వ్యక్తిని మనం ప్రేమించగలుగుతాం. అందువలనే దేవుణ్ణి ప్రేమించాలి అంటే ఆయన గురించి నువ్వు బాగా తెలుసుకోవాలి. ఇక్కడ యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదమూడో వచనం, మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో కూడా రాయబడి ఉంటుంది. మీరు నన్ను ప్రేమించాలి అంటే నా గురించి బాగా తెలుసుకోండి అని దేవాతి దేవుడు అంటున్నాడు. మరి దేవుని గురించి తెలుసుకోవాలి అంటే ఆయన మాటలు చదవాలి, ఆయన మాటలు వినాలి. బైబిల్ వాక్యాన్ని నువ్వు చదవడం ద్వారా, బైబిల్ మాటలు నీవు వినటం ద్వారా నీ దేవుని యొక్క విషయాలను నువ్వు ఎక్కువగా తెలుసుకోగలుగుతావు. ఇవన్నీ మనం చేసినప్పుడు తప్పకుండా దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించగలిగి ఆయన నామాన్ని మనం గనపరచగలుగుతాం. దైవజనమ, క్రీస్తులో నిలిచి ఉండే వారికి మూడు విధాలైన ఆశీర్వాదాలు దేవాతి దేవుడిస్తాడు. Our prayers being answered. మన ప్రార్థనలన్నిటికీ జవాబును మనం పొందుకోగలుగుతాం. ఎందుకు నా ప్రార్థనలు జవాబు రావట్లా అని కొంతమంది ఎప్పుడు కూడా తమ తామే ప్రశ్నించుకుంటూ నాలో భక్తి లేదేమో, నాలో విశ్వాసం లేదేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని ప్రార్థనలు ఆ సమయానికి దేవునికి సమాధానం ఇవ్వటం ఆయన చిత్తం కాదు, దానికి ఇంకా కొంత సమయం ఉంది. ఆ దేవుని సమయం కోసం మనం ఎదురు చూడాలి. కొన్ని ప్రార్థనలకి జవాబు రాకపోవటానికి కారణం అత్యాసక్తితో ప్రార్థన చేయకుండా ఒకరోజు రెండు రోజులు చేసి వదిలేయటం. మరికొన్ని ప్రార్థనలకి జవాబు రాకపోవటానికి కారణం ఆయనలో నువ్వు నిలిచి లేకపోవటం వల్లనే నీ ప్రార్థనలకి జవాబు అనేది రావట్లేదు అనే విషయానికి జ్ఞాపకం చేసుకోవాలి. మీరు నాకు మొరపెట్టినా నీ ప్రార్థనలకు నేను చెవి యొగ్గను అని దేవుడు స్పష్టంగా మాట్లాడాడు ఇజ్రాయేల్తో. ఎందుకు మా ప్రార్థనలను చెవి యొగ్గు అంటే మీ యొక్క వస్త్రములను రక్తముతో ముంచుకుంటున్నారు, అనగా మీ పాపములు రక్తం వల్ల ఎర్రగా కనబడుతున్నాయి. మీరు దౌర్జన్యములు చేస్తూ దురభిమాన పాపముల్లో మీరుంటూ మీరు చేయవలసిన ప్రతి కీడును చేస్తూ తర్వాత తండ్రి తండ్రి అని వచ్చి నా బలిపీఠం దగ్గర మీరు అర్పణలు అర్పించి మా మొరలు ఎందుకు ఆలకించమని నాతో వాదన పెట్టుకుంటున్నారు. మీరు చేసే క్రియల గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అని మలాకీ గ్రంథంలో దేవాతి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. దైవజనమా, ప్రభువులో నిలిచి లేకుండా మనం ఎన్ని అడిగినా ఆ ప్రార్థనలకు మనం జవాబు పొందలేము. కానీ ప్రభువులో నిలిచి ఉండి నువ్వు యేసునామములో ఏది అడిగినా ఆయన నీ ప్రార్థనలకు వెంటనే జవాబిచ్చి నీ జీవితాన్ని సంతోషమయంగా చేస్తాడు. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడు నుండి ఎనిమిది వచనాలు, మూడో అధ్యాయము పద్నాలుగు వచనం. ప్రభువులో నువ్వు నిలిచి ఉంటే నీ ప్రార్థనలకు వెంటనే జవాబు పొందుకొని దేవుని యొక్క అత్యంత ఆశీర్వాదాలను నువ్వు పొందుకోగలుగుతావు. రెండవ ఆశీర్వాదం అండ్ ఇన్నర్ జాయ్, ఆత్మలో గొప్ప సంతోషం సమాధానాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఎంత ధనమున్నా, ఎన్ని కార్లున్నా, ఎంత బంగారం ఉన్నా నీ హృదయంలో సంతోషం సమాధానం లేకపోతే అదొక భయంకరమైన బాధాకరమైన జీవితం దైవజనమ. ఆ భయంకరమైన ఆ బాధాకరమైనటువంటి జీవితం నీవు జీవించుట దేవునికి ఏమాత్రము కూడా ఇష్టం లేదు. యేసులో నువ్వు నిలిచి ఉండి ఆయన వాక్యానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటే కొండంత ధైర్యం యేసయ్య నీకు ఇస్తాడు. లోకమంతా నిన్ను విడిచిపెట్టి నువ్వు ఒంటరిదానివి, ఒంటరివాడివి అనేటువంటి ఆ పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా నీలో ఉన్న సమాధానాన్ని ఎవ్వరూ దొంగిలించలేరు. నిన్ను అవమానపరిచేవారు, నిన్ను నిందించేవారు, నీ మీద ఏలెత్తి చూపించేవారు, నీ మీద చెడ్డగా రాసేవారు, నీ గురించి చెడ్డగా పలికేవారు అనేక మంది నీలో లేని వాటన్నిటినీ కల్పించి నీకు విరోధంగా ఎంతమంది లేచినప్పటికీ కూడా నువ్వు యేసుతో అంటుకట్టబడి ఉన్నావు కాబట్టి ఆ సమాధానం దేవుడు నీకు నిండుగా ఇస్తాడు. ఆ ప్రభు ఇచ్చినటువంటి ఆ సమాధానంతో నీకు ఎదురయ్యేటువంటి ఈ లోక సంబంధమైన ప్రతి శోధనని, ప్రతి సమస్యని సునాయాసంగా నువ్వు జయించి ముందుకు వెళ్ళగలుగుతావు. ఇది నిజం దైవజనమా. ఈ లోక యాత్రలో నీ ధనము నిన్ను రెక్కలు కట్టుకొని ఎగిరిపోవచ్చు ఒక్కొక్కసారి. నువ్వెంతో ప్రేమించిన ఇల్లు ఒక్కొక్కసారి కొన్ని కారణాలు బట్టి నువ్వు అమ్ముకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఒక్కొక్క మారు నిన్ను ప్రేమించిన వారు నీకు దూరం అయిపోవచ్చు. మారని ప్రేమ యేసు ప్రేమ మాత్రమే. ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. ఆయన నిన్ను తన అరచేతుల మీద చెక్కుకొని ఉన్నాడు. నువ్వు దేవునిలో నిలిచి ఉంటే నీ ప్రార్థనలకు జవాబు వెను వెంటనే నువ్వు పొందుకుంటావు. ఆ ప్రభువు నీకు ఇచ్చే ఆ సమాధానంతో నీకు ఎదురయ్యే ప్రతి శోధనని సునాయాసంగా నువ్వు జయించగలుగుతావు, ముందుకు కొనసాగలుగుతావు. అంతేకాదు, మూడవదిగా ప్రభువులో నువ్వు నిలిచి ఉంటే విజయం నీదే అవుతుంది. అపజయాలు నీకు ఎన్ని ఎదురొచ్చినప్పటికీ, అవరోధాలు నీకు ఎన్ని వచ్చినప్పటికీ, నీ శత్రువు ఎంత బలమైన వాడైనప్పటికీ నీ దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఆయనే నీకు షీల్డ్గా, ఆయనే నీకు షెల్టర్గా, ఆయనే నీకు ఖేడముగా, ఆయనే నీకు దుర్గముగా ఉండి నీకు వచ్చే ప్రతి ఓటమిని విజయాలుగా మారుస్తాడు. శత్రుబలం అంతటి మీద నీకు జయాన్ని అనుగ్రహిస్తాడు. ఎజ్రా భక్తుడు, ఆయన ఒక సామాన్యమైన మామూలు వ్యక్తే, కానీ తన హృదయం అనే పలక మీద మొదటగా దేవుని వాక్యాన్ని రాసుకున్నాడు. సర్వ సమాజంలో కూడా ఆ వాక్యాన్ని వారి హృదయం అనే పలక మీద కూడా రాయాలని ఆకాంక్షించాడు, ఆశపడ్డాడు. విశ్వాసముతో ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. తనకి ఎదురవబోయే సిచ్యువేషన్స్, పరిస్థితులన్నీ కూడా చాలా విభిన్నంగా ఉండబోతున్నాయని తెలిసిన ధైర్యముతో దేవుని సహాయంతో విరుద్ధమైనటువంటి ఆ పరిస్థితుల్లో అడుగు పెట్టడానికి ముందుకు వెళ్ళాడు. ప్రజలు దేవుని వాక్యాన్ని విడిచి నడుస్తారు, భక్తిహీనులు భ్రష్టులైపోయారు, అన్ని జనాంగంతో కలిసిపోయారు. అసలు దేవుని యొక్క కార్యాలంటే వారు మర్చిపోయారు. అలాంటి వారి మధ్యలోనికి హృదయం అనే పలక మీద వాక్యాన్ని రాసుకున్నటువంటి ఎజ్రా వెళ్ళబోతూ ఉన్నాడు. అతనికి కంఫర్టబుల్ లైఫ్ అనేది ఇక్కడ ఉంది. అక్కడికి వెళ్తే ఒక విభిన్నమైన వాతావరణం, ప్రజలు ఒక మిశ్రిత జనాంగంతో కలిసిపోయి భక్తిహీనులయ్యారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మళ్ళీ మాట్లాడి వాళ్ళని మార్చి మరలా ఆ దేవాలయం పడిపోయిన గోడలు కట్టి, ఇదంతా చాలా పెద్ద పని అయినప్పటికీ కూడా ఆ నూతనమైన పరిస్థితుల్ని దేవుని శక్తితో ఎదుర్కోగలను అని ముందుకు దూసుకుపోయాడు. అక్కడ విజయం సంపాదించాడు. ఆయన తన జీవితంలో దేవుణ్ణి కలిగి ఉన్నాడు కాబట్టి అతను అనుకున్నాడు, నేను ప్రార్థన చేసి ఉపవాసం ఉండి రాజు దగ్గరికి వెళ్తే తప్పకుండా నాకు కావాల్సిన పరికరాలు, వస్తు సామాగ్రి అంతా కూడా నాకు అనుగ్రహించబడుతుంది. ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఉంటుంది, నా ప్రభు నాకు తోడై ఉండటం వలన ఈ కార్యాలన్నీ సఫలమయ్యాయి అంటున్నాడు. దేవుని బిడ్డ, ఈ రోజున నీ దేవుడు నీకు తోడై ఉంటే అన్ని అపజయాలు విజయాలుగానే మారబోతున్నాయి. ఇవన్నీ నీ జీవితంలో యేసయ్య ధారాళంగా ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నా యందు నిలిచి ఉండుడి, నేను మీ యందును మీరు నా యందును నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. నాకు వేరే ఉండి మీరు ఫలించలేరు. ఈ వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయాల్లో స్థిరపరచును గాక. ఆమేన్. ఆ సమృద్ధి అయిన జీవాన్ని నాకు ప్రసాదించండి నాయన. ఆ సమృద్ధి అయిన జీవం నేను కలిగి ఉండటానికి కృప దయచేయండి. నీలో నిలిచి ఉండాలి నాయన. ద్రాక్షవల్లిలో ద్రాక్ష తీగ నిలిచి ఉంటేనే బహుగా ఫలిస్తుంది. అయా సమృద్ధి అయిన జీవితం నాకు దయచేయండి నాయన. నీలో ఉన్నవారు బహుగా ఫలిస్తారని సెలవించావు. మీరు నా యందును నేను మీ యందును ఉన్న యెడల మీ సంతోషం పరిపూర్ణమైనట్లు ఏదైనా నా నామంలో అడుగుడి నేను ఇస్తానన్నావు. డాడీ, నీలో నిలిచి ఉండే జీవితం నాకు కావాలి ప్రభువా. నీలో నిలవకుండా చెడ్డ వేరు చెడ్డ తీగ నాలో ఉంటే అది తీసివేయండి నాయన. నీలో నన్ను అంటుకట్టండి ప్రభువా.
జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
అవునయ్యా.
జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
ఆయన సన్నిధిలో ఉండే ఆ సంపూర్ణ సంతోషం పొందుకొని దినదినము నానాటికి ఆత్మీయ జీవితంలో ఫలించి వర్ధిల్లే ఆ ధన్యత దేవాతి దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ద్రాక్ష వల్లిలో ద్రాక్ష తీగ వలె ఆ ప్రభువులో నిలిచి ఉండి ఆయన నామంలో మీరు అడిగిన ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకుంటూ దేవుడు అనుగ్రహించే శాంతిని సమాధానాన్ని అనుభవిస్తూ మీకు ఎదురయ్యే ప్రతి అపజయములో కూడా యేసుక్రీస్తు శక్తిగల నామములో విజయం మీరు చూచుదురుగాక. ఆమేన్.